అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎండలు మండిపోతా ఉన్నాయా. టైం పన్నెండు అయింది. ఈ ఎండకు తట్టుకోలేకపోతున్నా కానీ మళ్ళీ ఆకలి వేసేస్తుంది. ఏమన్నా తిందామా? వా, ఏదో రాయలసీమ హోటలే భలే ఉందే. అబ్బా కుండ బిర్యానీ, అబ్బబ్బబ్బబ్బ భలే ఉన్నట్టుంది. ఇదేదో చూద్దాం. టైం చాలా అయిపోయింది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అయ్యయ్యయ్యయ్యో, అబ్బబ్బబ్బబ్బబ్బా, పన్నెండు అయిపోయింది టైము. బాగా ఆకలేసేస్తుంది. ఇదేదో రాయలసీమ హోటల్ అంట. అబ్బబ్బా, కుండ బిర్యానీ, రాగి సంగటి, నాన్ వెజ్, వెజ్, అయ్యి బాబాయ్ తినేసి ఆకలి తీర్చేసుకోవాలి ఈరోజు. ఇదేదో రాయలసీమ అంటే భలే స్పైసీగా ఉంటది. అయితే పద లోపలికి వెళ్ళి తినేద్దాము. ఇక్కడ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, లోపలికి పోతే ఎట్టుంటుందో మరి చూసుకుందాం. అబ్బబ్బబ్బబ్బబ్బా, భలే ఉందే కుండలు. అబ్బా మటన్ దమ్ బిర్యానీ, కొరమేను పులుసు, అర్జున్ల పులుసు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత కలకల కలకలలాడిపోతుంది ఆడ. హోటల్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. అబ్బా థమ్స్అప్లు, స్ప్రైట్లు భలే ఉన్నాయి ఈరోజు ఇక్కడ. ఆహా, స్మెల్ కూడా భలే ఉంది, అదిరిపోయేటట్టుంది ఇదేదో ఈరోజు భలే తినేద్దాం. అబ్బా బయట చూస్తే ఎండ ఎక్కువ ఉన్నది కానీ లోపలికి పోదాం ఏసీలోకి. ఏసీ అబ్బా చల్లగా ఉందబ్బా లోపల. అయితే ఈరోజు మనం భయంకరంగా తినేయాలా, కడుపు నిండిపోవాలి ఈరోజు. బయట ఉండే వేడికి లోపల ఉండే చలికి వేడి వేడిగా లోపల గరం గరంగా వెళ్ళిపోతుంటే భలేగా ఉంటది. అయితే ఒక పట్టు పట్టేద్దాం ఈరోజు.
సార్ ఏం కావాలి సార్?
బయట ఏమో ఎండ ఎక్కువ ఉండదు, లోపలేమో చలి చలిగా ఉంది. కాబట్టి వేడి వేడిగా కారం కారంగా ఒక చేపల పులుసు, ఒక రాగి సంగటి తెచ్చామనుకో, ఒక పట్టు పట్టేద్దాం.
చేపల పులుసులు ఏం కావాలి సార్ మీకు?
ఏమేమి ఉన్నాయి మన కాడ?
సార్ కొరమేను ఉంది, కొరమేను ఉంది, అర్జుల పులుసు ఉంది, ఇసుకు పొరులు ఉంది, మట్ట పులుసులు ఉంది, కృష్ణ బొచ్చ ఉంది, గండి పులుసు ఉంది.
అబ్బా అబ్బా అబ్బా, కొరమేను పులిస్తే నా స్వామి పట్టు పట్టేద్దాం ఈరోజు.
వేరేమమంటారు సార్?
రాగి సంగటి చేపల పులుసు వేసుకో, కుమ్మేద్దాం, భలే ఉంటది ఈరోజు.
అలాగే సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బా మామా భలే ఉండేటట్టుందే.
సార్ సార్ మీరు చె మీరు చెప్పిన రాగి సంగటి, కొరమైన పులుసు.
అబ్బా వాసన చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. భలే వేడిగా ఉంది మావా ఈరోజా. అయితే ఒక పట్టు పట్టేద్దాము. పీస్ కూడా చాలా పెద్దది. కొరమేను అంటే ఇంత పెద్ద పీస్ అంటే చాలా మేలు. కొరమేనులో ఇంత పెద్ద పీస్ చూడడం ఈ హోటల్లోనే.
Thank you sir.
అబ్బా వెన్నున్నట్టుంది కదా నా రాగి సంగటే, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది.
అట్లాగే ఉంటుంది సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బా భలే ఉందబ్బా.
అబ్బా, ఇది కదా కొరమైన పులుసు అంటే. ఇంట్లో చేసుకుంటే కూడా కుదరదెట్ట, ఒక రాయలసీమ హోటల్లోనే బాగుండేటట్టుందా.
సార్ మేము కలర్స్ గిలర్స్ ఏమి వాడం, మేము అందులోకి నేచురల్గానే వాడతాం మేము అన్నీ ఏదైనా సరే, అందువల్లే అంత టేస్ట్ వస్తుంది.
చాలా రుచిగా ఉంది.
Thank you sir.
అంటే నేను చాలా హోటల్లో తిన్నాను కానీ ఇంత టేస్ట్గా మన రాయలసీమ హోటల్లోనే ఫస్ట్ టైం రుచి చూస్తున్నాను. చాలా అంటే చాలా స్పైసీగా చాలా అద్భుతంగా ఉంది.
Okay, thank you, thank you sir.
కానీ నెల్లూరులో ఇంత రుచికరమైన హోటల్ ఉందని నాకైతే తెలీదు. మామూలుగా అన్ని హోటల్ తిరుగుతూ ఉన్నా కానీ కొరమేను పులుసు అయితే అబ్బా భలే ఉందబ్బా.
Thank you sir.
నాలుగు నాలుగు రాగి సంగటి ముద్దలన్నా తినేవచ్చు పులుసుతో. ఏ రోజు చూస్తే తమ్ముళ్ళు చాలా అద్భుతంగా ఉంది. ఏ రోజు మనం రాయలసీమ హోటల్ నెల్లూరులో ఉన్నాం. ఇక్కడ మనం ఏ రోజు కొరమేను పులుసు ఒక రాగి సంగడి ఆర్డర్ చేసాం తమ్ముళ్ళు. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీరందరూ కూడా ట్రై చేయండి. ఆ విధంగా ముందుకెళ్దాం. ఏమంటారు తమ్ముళ్ళు? నిజంగా చెప్పాలంటే ఈరోజు నెల్లూరుకి రాయలసీమ హోటల్కి రావడం జరిగింది. కానీ ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. రాగి సంగటి, కొరమైన పులుసు. మీరందరూ కూడా వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే క్వాలిటీలో number one Rayalaseema hotel Nellore. ఈరోజు మనం నెల్లూరు రాయలసీమ హోటల్కి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే కొరమైన పులుసు ఆర్డర్ పెట్టాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అందరూ వచ్చి తిని ఆరోగ్యంగా ఉందామని చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. మరి రాగి సంగటి అయితే వెన్నవలే ఉంది. ఆ విధంగా అందరూ కూడా వచ్చి ఇక్కడ తినాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం, అందరికీ తెలియజేస్తూ ఉన్నాం, అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. చాలా అంటే చాలా స్పైసీగా ఉంది. కాస్త స్పైసీ తగ్గడానికి మనం ఏదన్నా ఇవ్వగలిగితే ఇవ్వండి ఒకసారి తాగుదువా?
మేము కాంప్లిమెంట్గా మజ్జిగిస్తాం సార్.
మజ్జిగ సార్ అయితే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇస్తాం
కాబట్టి ఒక మజ్జిగ తీసుకొచ్చామంటే తాగేసి స్పైసీని తగ్గించుకుంటా
కంపల్సరీ సార్.
ఆ మజ్జిగ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ హోటల్లో ప్రతిదీ అద్భుతంగా ఉంది. మంచి సప్లయర్స్, మర్యాద పూర్వకంగా సప్లై చేసే వ్యక్తులు అందరూ చూస్తుంటే చాలా అంటే చాలా ఆనందం వేస్తుంది. రాయలసీమ హోటల్ అంటే రాననుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి పోయాడు కాషాయ మనిషి అయిపోయాడు, వారణాసికి పోయాడు వరసలు మార్చేశారు అనుకున్నారా? రాయలసీమ రాగి సంగటి అంటే దాని రుచే వేరబ్బా. ఆ.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ చాలా అద్భుతంగా ఉంది. ఇన్ని రకాల చేపలు ఫ్రైలు కానీ కర్రీస్ కానీ చూడడం ఇదే స్పెషల్. మరి ఇదే రాయలసీమ హోటల్ స్పెషల్. మరి ఎప్పుడు కూడా నేను ఇంత అద్భుతమైనటువంటి రుచికరమైనటువంటి ఆ చేపల పులుసు అయితే చూడలేదు. అది కాక ఇన్ని ఐటమ్స్, ఇన్ని రకాల, రోజుకొక ఏడు రకాలు ఎనిమిది రకాలు ఉండేటట్టున్నాయి ఇక్కడ. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. కాబట్టి మరొకసారి పట్టు పట్టేద్దామా? ఆ మరి ఇన్ని రకాలు తెచ్చారు కదా, వీటిలో ఏదేది ఏ రకమో మరి చెప్తావా?
సార్ గ గండి పులుసు,
అబ్బాబ్బాబ్బా,
కొరమైన పులుసు,
అయ్యయ్యయ్యయ్య,
మట్ట పులుసులు, ఇసుక పులులు,
అబ్బా సూపరు, అబ్బబ్బబ్బబ్బబ్బ,
అర్జుల పులుసు,
ఆహా ఓహో,
గండి చేప ఫ్రై,
అబ్బా
చిల్లీ ఫిష్ ఫ్రై.
అబ్బా, ఏంది ఇన్ని రకాల చేపల కూరలా, ఇన్ని రకాల ఐటమ్సా?
ఫ్రైల్లో అన్ని రకాలు ఉంటుంది.
అబ్బబ్బబ్బా, రాయలసీమ అంటే రాయలసీమేనబ్బా. నెల్లూరులో ఇన్ని రకాలు, ఇన్ని రకాలంటే ఇన్ని రకాల కర్రీస్, చేపల ఫ్రైలు కానీ చేపల కర్రీస్ కానీ చూడటం నేను ఇదే అన్న స్పెషల్. ముందుగా అయితే మాత్రం అన్న క్వాలిటీ విషయంలో నంబర్ వన్గా ఉంది. టేస్ట్ అయితే అబ్బబ్బబ్బ భలే ఉంది. ఏ రోజు చూస్తే తమ్ముళ్ళు చాలా అద్భుతంగా ఉంది. అన్నీ ఒక్కసారి పట్టు పట్టేద్దాం. ఎన్ని రకాల చేపల కూరలు చూడటం నేను ఇదే మొదటి తోరి. ఎందుకంటే తమ్ముళ్ళు చాలా అద్భుతంగా ఉండేటట్టుంది. మరి టేస్ట్ చూస్తే అద్భుతమే అద్భుతం. ఆ విధంగా ముందుకెళ్దాం. ముందు చేపల ఫ్రై తిందాం. ఆహా, చాలా బాగుంది. ఏ చేపల ఫ్రై ఇంత పెద్ద ముక్క చూడడం నేను ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. రుచి శుచి కలిగిన చేపల కూర ఎక్కడైనా దొరకదంటే అదే నెల్లూరు రాయలసీమ హోటలే. ఆ విధంగా ముందుకెళ్దాం తమ్ముళ్ళు, చాలా అద్భుతంగా ఉంది. అబ్బా చాలా చాలా బాగుంది. మరి కొరమేను పులుసు, గండి చేపల పులుసు, బొమ్మడాయిల పులుసు, చిల్లీ ఫిష్. అబ్బబ్బబ్బా, రాయలసీమాస్ అంటేనే రాయలసీమాస్ అండి. ఇది మరి ఎక్కడో కాదు, మన కనకమహల్ సెంటర్కి చాలా దగ్గరలోనే రాయలసీమాస్ హోటల్. రాయలసీమాస్ అంటేనే ఫేమస్. మరి ఇక్కడికి చాలా మంది సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు. మరి బాలయ్య బాబు గారుగా నేను కూడా అప్పుడప్పుడు ఇక్కడి నుంచి చాలా ఐటమ్స్ తెప్పించుకుంటూ ఉంటాను. మరి సినీ ప్రముఖులు, మరి రాజకీయ నాయకులు, మరి సెలబ్రిటీస్ అందరూ కూడా ఏదన్నా తినాలనుకుంటే రాయలసీమ హోటల్కే వచ్చేస్తారు. మరి నేను కూడా వచ్చేసాను కాబట్టి చాలా అద్భుతంగా ఉంది.
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలునండి. చాలా అంటే చాలా టేస్ట్ గా ఉందండి ఇది. అగ్గిపెట్టి మచ్చ అక్కడ ఉంది కానీ పుల్లలేదండి. ఏ వారా చేపల ప్రైజ్ ఎండి కరిగినా బంగారు కరిగినా నే మనసు కరగదమ్మే, ఎప్ప చెట్టు ఎల్లమ్మ దాచిక నిన్ను మరవనమ్మే. ఆ పక్క జనదడ ఈ పక్క జనదడ మధ్యలో చేప ముక్క, చేప ముక్క నోట్లేసేసుకుంటూ కొల్లికి పోదామే. వద్దులే పోరా, భలే ఉందరా నెల్లూరు చేపల పులుసా. చాలా బాగుంది. అగ్ని రిలే. కనిపించే మూడు సింహాలు చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతినిధులైతే కనిపించని నాలుగో సింహమేరా రాయలసీమ Hotel Nellore చేపల పులుసు. అగ్ని రిలాక్స్. Limda Gruzres tell me Habda Bushin Krakilikin Bumla Mohino Juku Lohakwe Monokasta Menu Fizra Seretrama Mashma Chicken Nimbre Raj Bandru Raj Ruhur సేనా సేనా వాడిపోతే వీడు, వీడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ అధికారం కోసం ఎగపడితే అప్పలనాయుడు ఇన్ని రోజులు కూటుకేడ్చ గంజికేడ్చ కష్టాలు వేస్తే చేపలు బితికి తిన్నారు. ఇప్పుడు రోజులు మారాయి. నెల్లూరులో రాయలసీమ హోటల్ ఫేమస్. ఇక్కడ ఏది తిన్నా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. టిప్పర్ లారీ వచ్చి స్కూటర్ గుద్ది ఎలా ఉంటుంది తెలుసా? అలా ఉంటుంది దీన్ని గుద్దితే. అబ్బబ్బబ్బబ్బబ్బా. అయితే మాత్రము నెల్లూరులో రాయలసీమ హోటల్ అంటే చాలా అంటే చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఎందుకంటే సినీ ప్రముఖులు మరి సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ ఇక్కడి నుంచి ఆర్డర్స్ తీసుకెళ్తారు. మరి మీరు కూడా ఒకసారి వచ్చేస్తే రాయలసీమ రుచులన్నీ చూసేయండి. నెల్లూరులో డెబ్బై రకాల చేపల కర్రీస్ ఇక్కడి నుంచే ఫేమస్ అయ్యాయండి. నెల్లూరుకి ఒక తలమానికమైనటువంటి ఫేమస్ అయినటువంటి చేపల పులుసు అంటే అది రాయలసీమ హోటల్లోనే. మీరు కూడా వచ్చేసి ఆరగించండి, ఎంజాయ్ చేయండి పండగ.